హలో హాయ్ అండి, welcome to our channel Ma Inti Mundu Muggu. ఈరోజు వీడియోలో నేను సింపుల్గా వేసుకునే నెలగంట ముగ్గును వేసి చూపించాను. మీకు ఈజీగా చక్కగా చిన్న చిన్న ప్లేసెస్లో త్వరగా వేసేయచ్చు. మీకు కూడా ఈ ముగ్గు నచ్చినట్లయితే కనుక మీ వాకిట్లో వేసి మీరు కూడా ట్రై చేయండి. అట్లాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేయండి. Thank you. చూసారు కదా ఈజీగా ఎలా వేసేయచ్చు ఈ ముగ్గుని. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అట్లాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.